నమస్తే, welcome to idtv. అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ శుభాలు కలిగించాలని, మీరు అనుకున్న లక్ష్యాలు చేరుకోవాలని idtv మనసారా కోరుకుంటుంది. అలాగే అసలు ఉగాది అంటే ఏంటి, ఈ పండుగ ఎలా మొదలైంది, ఎందుకు చేసుకుంటారు, ఇలాంటి విశేషాలను మీ అందరికీ నేటి తరానికి అర్థమయ్యేలా సులభంగా చెప్పడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఉగాది ప్రత్యేకతలు ఏంటో మీరు తెలుసుకోండి, మరింత మందికి వివరించండి. ఉగాది అంటే తెలుగు ప్రజలందరికీ అతి ముఖ్యమైన పండుగ. ఇంగ్లీష్ వారికి జనవరి 1 ఎలాగో మన తెలుగు వారందరికీ ఉగాది అలాంటిది. అందుకే ఈ పండుగకు మన వాళ్ళు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఈరోజు 6 రుచులతో కూడిన పచ్చడిని తీసుకొని జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటారు. వచ్చే ఏడాదంతా శుభాలు కలగాలని, లక్ష్యాలను చేరుకోవాలని, అన్నిటా విజయాన్ని సాధించాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఇలాంటి ప్రత్యేకమైన పండుగ కొన్ని వందల ఏళ్ల క్రితం నుంచి మనకు సాంప్రదాయంగా వస్తుంది. చరిత్రను విశ్లేషిస్తే శాతవాహన రాజవంశం నుంచి ఈ పండుగ అమల్లో ఉందని తెలుస్తుంది. ప్రస్తుత తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రకు చెందిన మరికొన్ని ప్రాంతాలను వీరు పరిపాలించారని, ఆనాటి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ పండుగ అమల్లోనికి వచ్చిందని చరిత్రకారులు చెప్తున్నారు. అలాగే ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనమని, జన్మ అని, ఆయుష్ అని అర్థాలున్నాయి. ఆది అంటే ప్రారంభమని దాదాపుగా చాలామందికి తెలుసు. ఇలా నక్షత్ర గమన ప్రారంభాన్ని మొదలు పెట్టేదిగా, మన జన్మకు సంబంధించిన నూతన శకాన్ని మొదలు పెట్టేదిగా ఉగాది అనే సాంప్రదాయం అమల్లోనికి వచ్చినట్లుగా మరికొందరు చెప్తున్నారు. పురాణాల గాథల ఆధారంగా చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు ఉగాదిని చేసుకుంటున్నట్లుగా పండితులు చెప్తారు. ఇదే రోజున సృష్టి ప్రారంభమైందని, అందుకే ఈ రోజును మన జీవితాలకు మొదటి రోజుగా పరిగణిస్తారని, అందుకు తగ్గట్లుగా అద్దం వచ్చేలా ఉగాది అన్న పేరుతో పండగ వచ్చిందని కథలు ప్రచారంలో ఉన్నాయి. మరో కథ కూడా ఉగాది గురించి ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే సోమకుడు అనేవాడు వేదాలను దొంగతనం చేస్తాడట. అప్పుడు మత్స్యావతారంలో వచ్చిన విష్ణుమూర్తి సోమకుడిని హతమార్చి వేదాలను రక్షిస్తాడట. వాటిని బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడట. అలాంటి శుభతరుణాన్ని పురస్కరించుకొని విష్ణుమూర్తిని కొలుస్తూ ఉగాది పండుగ వచ్చిందని కూడా పండితులు తెలుపుతూ ఉంటారు. చైత్ర శుక్లపాడ్యమి నాడే విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి వేదాలను భద్రంగా అప్పజెప్పిన సందర్భంగా అదే రోజున ఉగాది పండుగ వచ్చిందని చెప్తారు. ఇన్ని రకాలుగా విశేషాలను ఉగాది పండుగ గురించి ఈనాటి తరానికి ఎంతవరకు తెలుసు అని ఎవరైనా అడిగితే పచ్చడి గురించి తప్ప మరి ఏ విషయం గురించి మాట్లాడరు. అందుకే ఈ పండుగ పరమార్థం, పండుగ వెనుక ఉన్న నేపథ్యాన్ని మీకు వివరించేందుకు ఈ కథనాన్ని అందించాం. ఈ విశేషాలను అందరికీ తెలిసేలా ప్రయత్నించండి. అలాగే ఉగాది గురించి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని Subscribe చేసుకోండి.